మనం ఏదైనా ఇంట్లో అద్దెకి దిగామంటే అక్కడ పొజిషన్ చూసుకొని దిగాలి. కొంచెం దూరంగానే ఉన్నాయి కదా సమాధులు అని దిగితే అది ఏమవుతుందో ఏమిటో మీకు ఈ స్టోరీలోనైతే మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం రియల్ స్టోరీయే. మేము ఒక హౌస్ దగ్గర దిగామన్నమాట. అయితే ఆ వెనక్కనే సమాధులు అవి ఉంటాయి, ఆ ముందుకి చెరువు అది ఉంటుందన్నమాట. మేము తెలియకుండా ఆ ఇంటి దగ్గరికి అయితే దిగాము. కానీ మాకన్నా ముందు మా పక్కన మరొక 4 ఇళ్ళు అయితే ఉంటాయి అక్కడ కలిసి వాళ్ళు దిగారట. ఆ అమ్మాయి కొత్తగా పెళ్లి చేసుకొని ఆ ఇంట్లోకి అయితే అడుగుపెట్టింది. అయితే తను నైట్ అయితే తన భర్త నైట్ డ్యూటీకి వెళ్ళిపోయారు. తిను నైటు బాత్రూమ్కి వెళ్దామనేసి, వాళ్ళ బాత్రూమ్ అయితే బయటనే ఉంటుంది. తను బాత్రూమ్ కనేసి బయటికి వెళ్ళింది. అక్కడ ఏదో తెలియని ఒక తెల్లని ఆకారం లైటింగులతో ఉంటుంది. అది అలాగా వెళ్తూ ఉంది. అయితే తను చూస్తుంటే అటు వెళ్తూ ఉందట, కానీ తల అయితే ఇటుకాసి ఉన్నట్లు అనిపించిందట. తను చూసి చాలా భయం పడిపోయి ఇంకా తెల్లవారి తన భర్త వచ్చి డోర్ ఎంత కొట్టినా తీయలేదట. అయితే డోర్లు గట్టిగా తీసి లోనికి వెళ్ళేసరికి తనకి చలి జ్వరంలాగా విపరీతంగా వచ్చేసింది. అయితే వాళ్ళందరూ ఏమైంది ఏమైంది అని వెనక్కి చూస్తే డోర్లు అయితే తీసున్నాయి. తను ఎవరైనా దొంగలు వచ్చారో ఏమిటో అనేసి తన్ని ఎంతగానో చూస్తాడు. అయితే తను దెయ్యం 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 అని పలకరిస్తూ ఉంటుంది. దెయ్యం ఏమిటి అనేసి తను ఇంకా ఈ అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్దామని తీసుకెళ్తారు. చూస్తే ఈ అమ్మాయి ఏదో జరుచుకుంది, చూడండి ఏదో చూసింది, అందుకే జ్వరం అయితే విపరీతంగా వచ్చింది అని చెప్తారు. అలాగా అనేసి అనుకుంటారు. ఆ తరువాత తను ఎన్నో మందులు వాడుతున్నా జ్వరం అయితే తగ్గదు. వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఆ ఇంట్లోకే మరొకరు దిగుతారు. అందులో ఒక చిన్న బాబు, తను నడక కూడా రాని పిల్లవాడు నడుస్తూ కనిపిస్తాడు. వీళ్ళు ఇదేంటి ఇంకా బంగుడుతున్న ఏజ్లో నడుస్తున్నాడు అని అనుకుంటారు. అయితే వీళ్ళకి ఒక డౌట్ వస్తుంది, మనం వెనక్కి సమాధులు ఉన్నాయి కదా, ఒకవేళ అక్కడ ఉన్న ఏమైనా ఆత్మలు ఇబ్బంది పెడుతున్నాయేమో అని వాళ్ళ ఊర్లోని ఉన్న మంత్రగత్తి దగ్గరికి వెళ్ళి అడుగుతారట. అలా అడిగితే వాళ్ళు అలా ఊరికి వెళ్ళాక మేమైతే ఆ పక్కన దిగాము. దిగాక నాకు కూడా 2-3 సార్లు అయితే ఎవడో వెనక నుంచి నైట్ అయితే 12 అయ్యేసరికి పిలుస్తున్నట్లు అనిపించేది. అయితే భయంతో దేవుడి సాంగ్స్ వేసుకొని పడుకుని పోయేదాన్ని. అయితే వీళ్ళు ఊరు వెళ్ళారు కదా, ఆ సంగతి ఇంకా పక్కనున్న వాళ్ళని అడిగితే చెప్పారు ఇలాగ అనేసి. అయితే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని మేము అనుకున్నాము. ఆ తరువాత వాళ్ళు ఊరికి వెళ్ళి అక్కడ మంత్రగతిని కలిస్తే ఆ మంత్రగతి మీరు ఉన్న ప్లేసు అక్కడ సమాధులే కాదు, మిగతా సమాధుల దగ్గర కట్టారు ఈ 4 ఇల్లులు, ఇవి తక్కువకి వస్తున్నాయని కొనేశారు, తెలియకుండా కట్టారు. వాళ్ళకి ఈ ఇల్లు కట్టిన దగ్గరించి వాళ్ళు కూడా కష్టాలు పాల్లోనే ఉన్నారు. మీ రెంట్ల కూడా ఏవైనా బాగుంటుందేమో అని మీ అందరికీ రెంట్ ఇచ్చారు. వెంటనే మీరు ఇల్లులు మీరు ఉన్న ఎవరు ఉంటే వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి అనేసి చెప్తారు. వీళ్ళు వెంటనే ఆ ఊరికి వీళ్ళున్న ప్లేస్కి అయితే వచ్చి సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతారు. మేమందరూ కూడా అడిగాము. అయితే ఇలా చెప్తారు, అక్కడ సమాధులు ఆ పక్కన ఉండడమే కాదు, ఇక్కడ సగం సమాధుల దగ్గర ఇల్లు కట్టారు, మనం ఇక్కడ ఉంటే ప్రాబ్లము, అందుకే ఖాళీ చేసి వెళ్ళిపోదాము అనేసి అనడంతో మేమందరూ కూడా ఇంక ఇక్కడ ఉండకూడదనేసి ఖాళీ చేసి వెళ్ళిపోయాము. చూసారు ఫ్రెండ్స్, మనము ఇల్లు ఏదైనా ఇల్లు చూసుకొని దిగినప్పుడు అక్కడ కొంచెం సమాధులు ఉంటే దానికి కొంత గ్యాప్లోనే ఇల్లు తీసుకొని ఉండాలి. అంతేగాని మరి దగ్గరలో ఇల్లు తీసుకొని ఉన్నామనుకో ఇలాగే జరుగుతుంది. మీకైతే స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మళ్ళీ కలుద్దాం. బాయ్.